ఈరోజు పవిత్రమైనటువంటి మరి ఉగాది, తెలుగు ఉగాది తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకుని మరి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా పేరు పేరున మరి నూతన ఉగాది సంవత్సరాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ సంవత్సరం అంతా కూడా మరి పాడి పంటలతో, మరి ముఖ్యంగా వ్యాపార పరంగా కానీ అన్ని రకాలుగా కూడా మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరి నూతన సంవత్సర శుభవేళ కోరుకుంటూ, అలాగే జిల్లా ప్రజానీకం, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మరొక్కసారి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మరి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం కాలం పాటు కూడా అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.